బస్తాల లోడింగ్ ప్రాసెస్ చూడు ఎట్లా ఉందో. ఇక్కడ నుంచి తీసుకొని పెడతాడు, అక్కడ నుంచి లోడ్ చేసి పంపిస్తారు. ఆయన కొట్టేస్తున్న అవతల సైడ్. ఊపు మీద పోతున్నాయి బండ్లు. ఏం అర్థమవుతలే ఈ సౌండ్కి. బస్తాలు బెల్ట్ పైన ఎట్లా వస్తున్నాయి చూడండి అవి. లాస్ట్కి వచ్చేసింది ఇక. ఈ సౌండ్కి ఏం చెప్పినా అర్థమైతలేదు. లాస్ట్ ఇక. ఇది లోడ్ అయిపోయింది, బయటకు వచ్చినాము. అక్కడ కాంటా ఉంది, కాంటా పెట్టేసినాము. ఇక ఇక్కడ పట్ట కట్టుకోవడానికి ఇక్కడ ఆపినాం బండి. ఇదండి మా లోడు. ఇక్కడ నుంచి కాకినాడకి వెళ్తున్నాము. ఇది రోడ్డు, పక్కన పొలాలు, ఇదంతా మిల్లు, రైస్ మిల్లు ఇదంతా. బండి స్టార్ట్ అయింది. ఇగో ఇది మా లోడు. తాడు కట్టేసినాం, తాడుపత్రి కట్టేసినాం. ఇక బండి మూవ్ అవుతుంది. బండి హెయిర్ దిగిపోయినట్టు హెయిర్ నింపుతున్నాడు బండి. ఇది సిద్దిపేట నుంచి ఒక 5-6 కిలోమీటర్స్ ఉంటుంది రైస్ మిల్లు. ఇక్కడ నుంచి కాకినాడకి లోడ్ వెళ్తుంది మాది. ఇక్కడ మొత్తం బీహార్ వాళ్ళే ఉన్నారు, మన వాళ్ళు ఎవ్వరు లేరు. వాళ్ళకి ఏమి రాదు, తాడు కట్ట రాదు, తాడు కట్ట రాదు. మేమే కట్టుకొని తీసుకొని వచ్చినాం. ఇప్పుడు పైసలు మాత్రం బరాబర్ తీసుకురు. మూవ్ అయిపోతుంది బండి. ఇప్పుడు హెయిర్ నిండింది బండి. ఇది మా బండి లోడ్ అయింది, మూవ్ అయ్యి వెళ్ళిపోతుంది. సిద్దిపేట ఊరు దగ్గర చెరువు చూడు ఎంత బాగా చేసిర్రు. ఇది ఫ్లైఓవర్ లాగా కట్టిర్రు, బాగుంది చెరువు. దీని తోక చెరువు ఏదో అంటారు, చెరువు పేరు కూడా. మొత్తం హైదరాబాద్ చేసినట్టు చేసిర్రు దీన్ని సూపర్గా. సిద్దిపేట దగ్గర ఇది, సిద్దిపేటలోనే ఇక. ఎంత బాగుంది చూడు, సూపర్ తయారైంది చెరువు. పర్యాటక ప్లేస్ లెక్క అయిపోయింది మొత్తం ఇది.
ఎటుగాని పరిస్థితిలో పంక్చర్ అయింది మా టైరు. ఇగో లోపలిది ఇది ముట్టుకొని ఇస్తలేదు. ఇక్కడ చూసిన జంగల్ మొత్తం పూర్తిగా, ఎక్కడ చూసినా ఒక 20 కిలోమీటర్ ఉంటుంది దగ్గర దగ్గర. ఇగో ఇటు ఇది పంక్చర్ అయింది టైర్. 4 కిలోమీటర్ల లోపల ఊరికి నడుచుకుంటూ వచ్చి మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నా. ఇగో వాటర్ బాటిల్, బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని పోతున్నాము. ఇట్లుంటే లారీ డ్రైవర్ల పరిస్థితి. ఏం చెప్తాం, ఏం చేస్తాం ఇట్లా. ఈ ఊరు నుంచి ఇంకా 3 కిలోమీటర్లు లోపల బయటికి వెళ్ళాలి. ఇది ఇట్లా ఉంది పరిస్థితి. వాటర్ బాటిల్, ప్లేట్ వడ తీసుకొని పోతున్నాం. ఇట్లా ఉంటాయి లారీ డ్రైవర్ల కష్టాలు. ఎక్కడైనా టైర్ పంక్చర్ అయితే ఇట్లా ఇది పరిస్థితి. ఈ మిషన్ లేక 4-5 నిమిషాలు లేకపోయినాం. ఇది ఎంత ఫాస్ట్గా ఇప్పేస్తున్నారు మిషన్ ఉండబోయ్. రాత్రి 9:30 నుంచి టైర్ పలిగిపోయి ఉంటే ఇప్పటిదాకా కూడా ఇంకా పని కాలేదు. అది ఏదో సరే ఒకటి పగిలిపోయిందని అనుకుంటే ఇగో లిఫ్ట్ది కూడా టైర్ పంచర్, అది ప్యాచ్ లీక్, దాంతోపాటు ఇదో తలకాయ నొప్పి. ఏంది ఇది అసలు ఏం అర్థమవుతలేదు. ఒక టైర్ పగిలిపోయింది అనుకుంటే ఇంకో టైర్ పంచర్. ఇప్పుడు అసలు స్టెప్ని కూడా లేదు, స్టెప్ని కూడా వాంటెడ్ వాంటెడ్ కాదు, అసలు ట్యూబే లేదు అందులో. అది ఉన్నదంటే ఉన్నదన్నట్టే ఉంది ఆ ట్యూబ్. అది ఇది పెద్ద పరిశాన ఉంది దీంతో. ఇట్లా ఉంది పరిస్థితి ఇది. అసలు పలిగిన టైర్ చూపిస్తాను మీకు ఒకసారి చూడండి ఎట్లా పలిగింది అది. అసలు అనుకోకుండా పట్మన పలిగిపోయింది. మేము కొనుక్కొచ్చిన టైర్ ఇది. ఇది 4000 రూపాయలు ఈ టైర్. ఇది ట్యూబు టైరు లంగోటు. ఈ మోడల్ టైరు 4000 రూపాయలు అంటే ఏంది అది, ఎన్ని పైసలు అవుతున్నాయి. అసలు ఫీల్డే బేకార్ అయిపోతుంది రోజు రోజుకి. ప్రతిదీ కాస్ట్ పెరుగుతుంది కానీ కిరాయిలు మాత్రం పెరుగుతలేవు. ఈ కిరాయిలు పెరిగేది ఎప్పుడు, సరిగా వేసుకునేది ఎప్పుడు? ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది. సార్ వేయించుకున్నాము, అయిపోయింది. టైర్ లైన్ ఎక్కించుకున్నాము, ఇప్పుడు బయలుదేరినాం. తొర్రూరు నుంచి ఒక 10 కిలోమీటర్స్ దాటినాం అంతే. ఖమ్మం బ్రిడ్జు ఇదే, మన వరదలు వచ్చి పొంగిన వాగు ఇది. ఈ చెట్టు కనపడే యాప చెట్టు పై నుంచి పోయినాయట వాటరు. ఇప్పుడు అన్ని చాలా తక్కువ అయిపోయినాయి కానీ అప్పుడు వర్షాలు వచ్చినప్పుడు బాగా పోయినాయంట. దీని మీదనే ట్రాఫిక్ జామ్ ఈ వర్షం ఈ బ్రిడ్జి పైన. ఇక్కడ సైడ్ మొత్తం రాళ్ళే ఉన్నాయి పైనుంచి కింద వరకు. ఇగో మా అన్న నడుపుతుండు. ఇగో ఒక లాస్ట్ కనుచూపు మేరకు మొత్తం రాళ్ళతోనే ఉంది మొత్తం. అక్కడ ఒక ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అవుతుంది అక్కడ దూరంగా, మొత్తం రాళ్ళే ఇలా. ఈ బ్రిడ్జి పై నుంచి బ్రిడ్జికి ఆనుకొని పోయినాయంట వాటర్ అసలు.
ఖమ్మం సిటీలో సిగ్నల్ దగ్గర విగ్రహాలు బాగున్నాయి. తెలుగు తల్లి విగ్రహం ఎంత పెద్దగా ఉందో ఇక్కడ. చౌరస్తా మీద, మెయిన్ చౌరస్తా. బాబు జగ్జీవన్ రామ్. వంట ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. ఈరోజు మా కర్రీ వచ్చేసి పెసరపప్పు టమాటా. ఇది ఈరోజు మా స్పెషల్. ఎందుకంటే ఈరోజు సాటర్డే కాబట్టి ఇది మా స్పెషల్. ఇగో అంతా రెడీ చేసి రెడీగా ఎట్లా కూర్చుండు చూడు మా అన్న. అంతే, అంతా ఆయనదే ఇయ్యాల వంట చేసి మొత్తం. ఇది మా బండి. మేము ఇప్పుడు మనం ఏడికి వచ్చినామన్నా? ఎక్కడ దాకా వచ్చినాం?
కల్లూరు.
కల్లూరుకి వచ్చేసినాం. ఇక్కడ అన్నం తిన్న తర్వాత సాయంత్రం బయలుదేరుతాం ఇక్కడ నుంచి. ఇంకా అన్నం అయిపోయింది, ఇక తిని కూడా స్టార్ట్ చేసినాం. నేను ఆ ఆకులో తింటున్నా. ఏమంటారా ఈ ఆకు పేరు? టేకు ఆకులో తింటున్నా నేను. ఇది మా వ్యవహారం. ఇక వేడి వేడి ఉందని చెప్పి ఫ్యాన్ వేసుకున్నాం. అయ్యింది, వేసుకున్నాం, తింటున్నాం. కోవూరు బ్రిడ్జ్ ఇది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది బ్రిడ్జ్. రాజమండ్రి వరకు ఉంటుంది బ్రిడ్జ్ ఇది. 4-5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఇంతవరకు ఇక్కడ ఇది లేకుండే కాంటా, ఇది మన టోల్ గేటు. ఈ మధ్యలో కొత్తగా పెట్టినట్టు ఈ టోల్ గేటు. కట్టు గిట్టు ఏం లేకుండా డైరెక్ట్ ఎక్కిపోతుండే అప్పుడు నేను టూరిస్ట్ బస్ నడిపించినప్పుడు. ఇప్పుడు వచ్చేసరికి మొత్తం కథ రూపురేఖలే మార్చేసారు. ఇక్కడ లారీల కాంట కూడా పెట్టారు, ఓవర్లోడ్ వస్తే పట్టుకోవడానికి. ఇది కాంట వే బ్రిడ్జ్, ఓవర్లోడ్ వస్తే పట్టుకొని కేసు రాపిస్తారు ఇక్కడ. ఈ కొత్త సిస్టమ్ అంతా, ఈ పాత ఇంతకుముందు లేకుండా ఇవన్నీ. స్టార్ట్ అయింది. రివర్ మీద నడుస్తుంది బండి. ఇటు పక్క అటు పక్క లైట్లు వేసారు చుట్టూ. ఇక్కడ నుంచి చీకట్లో ఏం కనపడతలేదు, అంతా చీకటి. ఇది బ్రిడ్జ్ పై నుంచి నడుస్తుండే.
ఇక్కడే చూడాలి, ఏం కనపడతలేదు చీకట్ల. మేము వచ్చేసి సిద్దిపేటలో లోడ్ అయింది. సిద్దిపేట నుంచి దుద్దెడ, దుద్దెడ నుంచి జనగాం, జనగాం, పాలకుర్తి, ఖమ్మం, తల్లాడ, వైరా, దేవరపల్లి, ఇప్పుడు కొవ్వూరు బ్రిడ్జ్ మీద నడుస్తున్నాం. ఇప్పుడు ఇంత దూరం ఇది రోడ్ అంతా చూపించవచ్చు, కానీ ఇంతకుముందు చాలా మంది చూపించారు కదా, మళ్ళీ మనం కొత్తగా చూపించేది ఏముంది, పాత రూటే కదా అని చెప్పి చూపించలే. అందుకే వాయిస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంతే దాని గురించి. ఇది బ్రిడ్జ్ పైన నడుస్తుంది బండి. ఇంత చిన్న చీకటి, ఏం కనబడతలేదు. వాటర్ కూడా కనపడతలేదు, అంత నల్లగా. అక్కడక్కడ లైట్లు కనపడుతున్నాయి కదా, అవి చేపల వేటకు పోయిన పడవలే అవి. ఆ లైట్లు మొత్తం చేపల వేటకు పోయిన పడవలే అవి. అవి వేయడం వల్ల చేపలు వస్తాయని వాళ్ళు అంటారు. ఒకటి స్టీమర్ కనపడుతుంది ఒకటి. ఆ లైట్ వేయడం వల్ల చేపలన్నీ ఏదో ఉందని చెప్పేసి అక్కడికి వచ్చేస్తాయంట లైట్ దగ్గరికి. అప్పుడు వాళ్ళు పట్టేస్తారు ఇక వలలేసి. రైట్ సైడ్ మాత్రం కొంచెం కొంచెం కనపడుతున్నాయి వాటర్. ఇక లెఫ్ట్ సైడ్ అయితే అస్సలు కనపడతలేదు. ఎంత పెద్దగా ఉంది చూడు కంపెనీ ఇది. ఈ కంపెనీలోనే ఇప్పుడు మా బస్తాలు దింపేది, బియ్యం దింపేది. దగ్గర దగ్గర ఒక 20, 30 ఎకరాస్ దాకా ఉంటుంది ఇది. 20-30 ఎకరాల దాకా ఉంటుంది దగ్గర దగ్గర. బయట సెక్యూరిటీ గార్డ్. ఇక్కడ వాటర్ ఫిల్టర్ ఉంది, బాత్రూమ్స్ ఉన్నాయి, స్నానం చేసుకోవడానికి ట్యాంకర్ ఉంది. ఇది కంపెనీ లోపలికి వెళ్తుంటే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి మొక్కలు కడుక్కొని కొద్దిసేపు అయినాక చాయ్ తాగిన తర్వాత స్నానం చేస్తే హ్యాపీగా ఫ్రెష్ ఉంటుంది. ఇక ఎదురుగా ఉన్నదే మా లారీ. పట్ట అయితే ఇప్పేసి పెట్టినాము. ఇంకా షాంపిల్ తీసుకోపోలేదు, షాంపిల్ రాలేదు. ఇంకా షాంపిల్ ఎప్పుడు తీసుకుపోతారో మరి ఎప్పుడు అన్లోడ్ అవుతారు. నిన్న వచ్చినాం మేము ఇక్కడికి, నిన్న నైటు 12 గంటలకు వచ్చినాం. ఇప్పటిదాకా ఇంకా అన్లోడ్ కాలేదు, షాంపిల్ తీయలేదు.
చూడండి ఫ్రెండ్స్, 2 రోజుల తర్వాత ఈరోజు స్నానం చేసినాం. బండి ఇంకా అన్లోడ్ అవ్వలేదు. నిన్న నైట్ వచ్చేసినాం, ఇప్పటివరకు అన్లోడ్ అవ్వలేదు ఇంకా. ఇగో ఇది మా అవతారాలు, బట్టలు పిండేసుకొని స్నానం చేసుకొని 2 డేస్ తర్వాత ఈరోజు ఇంటి దగ్గర ఉంటే డే రోజు ప్రతిరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత 2 డేస్కి ఒకసారి అవుతుంది స్నానం. ఇది మా కంపెనీ రైస్ మిల్. ఇది బాయిల్ అయితే ఇంట్లోనే రా రైస్ చేస్తారు, ఇంట్లోనే రవ్వ చేస్తారు, ఇంట్లోనే ప్రతి ఒక్కటి ఇంట్లోనే తయారవుతుంది. ఎన్ని బండ్లు ఉన్నాయో చూడండి ఇక్కడ. మేము బయటికి వెళ్ళి టిఫిన్ చేసి వస్తున్నాం. ఇక్కడ ఏం దొరకకపోయేసరికి ఆటో మాట్లాడుకొని బయటికి వెళ్ళి వస్తున్నాం. రైస్ మిల్లకు వచ్చి కూడా రైస్ లేక పరిస్థితి అయిపోయింది. ఇట్లా ఉంది ఇక్కడ సిచ్యువేషన్. వీళ్ళంతా నలుగురం ఐదుగురం పోయినాం, టిఫిన్ చేసి వస్తున్నాం. అన్నీ మా లెక్క బయట నుంచి తెచ్చిన బండ్ల అన్నీ కట్ చేసి అక్కడ వారేసారు మూటలు మూటలు అన్ని సంచులు బియ్యం వాళ్ళ దాంట్లో పోసుకొని. ఈరోజు వచ్చిన లారీలు ఇవన్నీ ఒక 30-40 లారీల దాకా వచ్చినాయి ఈరోజు ఒకటే రోజు. అన్నీ అవే అక్కడ లాస్ట్ వరకు ఉన్నాయి. ఇక్కడ ఇలా పిండి తయారు చేస్తారు, పిండి పడతారు ఈ బియ్యంతో. పెద్ద ఉంది, చాలా పెద్ద ఉంది ఇది. మన వెనకాల వచ్చిన బండి 12 టైర్ బండి తొందర లోడ్ అయిపోయింది. మనదేమో 16 టైర్ లారీ కాబట్టి ఇంకా తొందరగా కాలేదు. అది ఎట్లా సింపుల్గా లోడ్ చేస్తారు. అది బెల్ట్ పైన వేస్తే బస్తాలకు వెళ్ళిపోతే వాళ్ళు లోపల వేసి గుంజుకుంటారు. 2 డేస్ తర్వాత ఈరోజు అన్లోడింగ్ అవుతుంది. మన వాళ్ళు చూడండి ఎంత ఫాస్ట్గా అన్లోడింగ్ చేస్తున్నారు, ఫటాఫట్ అయిపోతుంది. అప్పుడే ఒక నెట్ దగ్గరికి వచ్చేసింది, అది ఫటాఫట్ అయిపోతుంది. అక్కడ బీఆర్ఎల్ చేసిన మన దగ్గర, ఇక్కడ మన వాళ్ళే చేస్తారు. ఇక్కడ వాళ్ళు ఏమో మిషన్తో చేస్తారు, మన వాళ్ళు డైరెక్ట్ చేతులతోనే చేస్తారు. అది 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 అట్లా పెట్టుకుని ఎట్లా పంపిస్తావు? సూపర్. ఆయన సంచులన్నీ సెట్ చేస్తున్నాడు ఆయన.
ఆ పడేది కరెక్ట్ చేస్తే పడేస్తున్నావు. ఆ బైకే లేకపోతే టైం.
ఇంకా కొంచెం ఉంది, ఇంకా ఒక 10 బస్తాలు దాకా ఉన్నట్టున్నాయి. ఓ పలిపోయిందా సంచి? అరే రే రే, సంచి వలగొట్టుకొని వచ్చినావు అయితే.
ఇంకొక 10 బస్తాలు లాస్ట్ ఎండింగ్ వచ్చేసింది. ఇది ఖాళీ అయ్యే లోపల రెండు బండ్లు లోడ్ చేసారు అవతల వాళ్ళు. ఆ ముఠా వాళ్ళు చాలా స్లో ఉన్నారు వీళ్ళు. లాస్ట్ బస్తా వచ్చేసింది.
దా.